వైఎస్ఆర్ పార్టీ నాయకులు 5 సంవత్సరాలు ప్యాలెస్ లో కూర్చొని ఏ రోజు ప్రజల దగ్గరికి రాని వాళ్ళు ఈ రోజు మళ్ళీ ధర్నాలకు చేస్తామని. ఎందుకు ధర్నాలు చేస్తారు మీరు? దేనికోసం ధర్నాలు చేస్తున్నారు అంటే 3000కు 4000 చేసినందుక, దీపం పథకం ఇచ్చినందుక, తల్లికి వందనములో ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చినందుక, రేపు ఆగస్టు 15వ తారీఖున రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చు. ఆడబిడ్డలకు ఏదైతే ఉందో ఉచిత బస్సు సర్వీసులు కూడా ఇస్తా ఉన్నాం. రేపు ఆగస్టు 15న అదే అన్నదాత సుఖీభవ రేపు ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వెంటనే వాటిని కూడా ఇవ్వబోతా ఉన్నాం. సూపర్ 6 పథకాలన్నీ కూడా కంటిన్యూగా అన్ని కంప్లీట్ గా చేస్తా ఉన్నాం. ఈ రోజు మళ్ళీ రౌడీల రాజ్యం కావాలనుకుంటున్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అప్పుల పాలు చేశారు. ఈ రోజు ఆ నాయకుడు పని పాటి లేకపోతే రౌడీలను, గంజాయి అమ్మే బ్యాచ్ను, హత్యలు చేసిన బ్యాచ్లను పలకరించడానికి రోడ్ల మీదకి వచ్చి విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఆ రోజు నకిలీ మద్యాన్ని చేశాడు. నకిలీ మద్యంతో ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు. ఆ రోజు ఎన్నికలకు ముందే నేను మద్యాన్ని నిషేధించి ఎన్నికలకు పోతానన్నాడు. అందుకే ప్రజలు ఇచ్చిన మాట లేడు, ఈయన మాట తప్పుతాడని 151 సీట్లు ఇస్తే 5 తీసేసి 11 సీట్లకే పరిమితం చేసినారు ఈ రోజు వాళ్ళను. ఈ రోజు మాకు 164 సీట్ల మెజార్టీ ఇచ్చారు. బాధ్యతతో వెలుగుతున్నాం. శాసనసభ్యులు కానీ మేము కానీ మంత్రులము ప్రజల సమస్య కోసం సంవత్సరం అయితేనే ఈ రోజు తొలి అడుగులో సుపరిపాలన అనేటువంటి కార్యక్రమాన్ని తీసి ప్రజల దగ్గరికి సమస్యల కోసం వెళ్తా ఉన్నాం. అప్పుడు ఇసుక ఏ విధంగా దొరికేది, ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు ప్రశ్నించే హక్కే లేదు వైఎస్ఆర్ పార్టీలకు. ఈ రోజు నాయకుడు ఎక్కడ చూసినా మళ్ళీ కులాల మధ్యన చిచ్చు పెడతా ఉన్నాడు, గ్రామాలను రెచ్చగొడుతున్నాడు, కవ్వింపు చర్యలకు రమ్మంటున్నాడు, రఫ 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 ఆడిస్తామంటాడు. ఏంటి రఫ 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 ఆడించారు ఓటర్లను. 151 నుంచి 11కి మీకు పెట్టారు. నీకు ఆఖరికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. కేవలం 11 సీట్లు ఇస్తే ఆ 11 మంది కూడా ప్రజల సొమ్ముతో జీతాలతో కనీసం అసెంబ్లీకి రాని అసమర్థులు మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీని విమర్శిస్తా ఉన్నారు. ఈరోజు ప్రజలు మిమ్మల్ని చీదరించుకున్నారు. నిజంగా మాకంటే మంచి పరిపాలన చేసింటే, మీ పరిపాలన కరెక్ట్ ఉంటే why not 175 నుంచి why not 11, 11 సీట్లకే పరిమితమైన మీరు ప్రజలు తిరస్కరించారు. ఇంకా సిగ్గు రాలేదా అని అడుగుతా ఉన్నాము. మీరు ఎన్ని చెప్పినా ఈ రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఏది జరగాలన్న కూటమితోనే ఖాయము. ఒక విజనరీ లీడరు చంద్రబాబు నాయుడుతోనే ఈ యొక్క రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడుతోనే సాధ్యం.
నాడు పరిశ్రమలు పారిపోయాయి. ఈ రోజు పరిశ్రమలు పరుగులు పెట్టు వేల కోట్ల రూపాయలు కాదు, లక్షల కోట్ల రూపాయలు. నిన్న ఒకే ఒక దినం క్యాబినెట్ లో 76,000 కోట్లకు మేమందరం కూడా శాంక్షన్స్ ఇవ్వడం, పరిశ్రమలకు అనుమతులు ఇవ్వడం జరిగింది. పోలవరాన్ని పక్కన పెట్టారు. ఈ రోజు ఏ కార్యక్రమం తీసుకున్నా ఒక చంద్రబాబు అంబాసిడర్, బ్రాండ్ అంబాసిడర్, పరిశ్రమలంతా కూడా చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది, మేము పెట్టుబడులు పెడతాము అని దేశ విదేశాలలో కంపెనీలు సైతం వస్తున్నాయంటే ఆ నాయకుడి అనుభవము, చంద్రబాబు గారు నాయకుడు అనుభవాన్ని మనమందరం కూడా గుర్తించాలి. ఎందుకంటే ప్రజలకు బాధ్యతాయుతమైనటువంటి పదవులో మేము ఉన్నాము. మేము ప్రజల వద్దకే పరిపాలన, మేము ప్రజా సేవకులము, ప్రజలకు సేవకులుగా మారి పనిచేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి వారికి, అదేవిధంగా ఇక్కడ ఇంకొక విజ్ఞప్తి రైతులకందరికీ, మనం కోట్ల రూపాయల రోడ్లు వేసుకొని దయచేసి ఈ ట్రాక్టర్ యజమానులకు ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మిమ్మల్ని అందరూ కూడా అభ్యర్థిస్తా ఉన్నా, ఈ డ్రమ్ము చక్రాల ట్రాక్టర్లు పట్టాలు వేసుకోవాలి. లేకపోతే రోడ్లు పాడైపోతే మనము మన యొక్క ఆస్తిని, మన సంపదను, మీరు కట్టినటువంటి డబ్బులతో వేసిన రోడ్లే మీ ఇంటిని ఏ విధంగా కూర్చుకుంటారో మీరు కూడా ఆ రోడ్లను పాడు చేస్తే మీ రోడ్లను మీరే పాడు చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు అందరూ కూడా ఒక విజ్ఞతతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి రైతులందరూ కూడా దాన్ని చేయొద్దని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన పెద్దలకు అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.